Hi friends, welcome to S S O M N S Academy. క్లాస్లో మనం ప్రాఫిట్ అండ్ లాస్ సంబంధించిన లాభ నష్టం సంబంధించిన రెండు క్లాస్ చూద్దాం. ఓకే, ఇవన్నీ కూడా ఇంపార్టెంటే, మీకు ఖచ్చితంగా ఏపీ టెట్ కానీ డిఎస్సిలో కానీ ఖచ్చితంగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. చూడండి, చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Okay, thank you. So first problem చూడండి, ఒక ప్రతినిధి ఒక నెలలో రూపాయలు పదిహేడు వందల రెండు వందల ఎనభై వ్యాపారం చేయగా ఎంత చేసిండండి? పదిహేడు వందల రెండు వందల ఎనభై రూపాయల వ్యాపారం చేసిండు. అతనికి లభించిన కమిషన్ ఎంత అండి? ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు. ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు. సో వ్యాపార విలువలో కమిషన్ ఎంత శాతం అడుగుతున్నాడు. వ్యాపార విలువలో కమిషన్ అనేది ఎంత శాతం అని అడుగుతున్నాడు. చూడండి, ఇది మొత్తం మనం కాస్ట్ ప్రైస్ అనుకుందాం అనుకుందాం. ఆల్రెడీ మీకు కాస్ట్ ప్రైస్ తెలుసు కానీ కాస్ట్ ప్రైస్ అనుకుందాం, ఇది ప్రాఫిట్ అనుకుందాం. ఓకే, కాస్ట్ ప్రైస్ అనుకుందాం, ప్రాఫిట్ అనుకుందాం. ప్రాఫిట్ పర్సెంట్ అనుకుందాం. ప్రాఫిట్ పర్సెంట్ కనుక్కోమన్నప్పుడు ఏం చేస్తామండి? ప్రాఫిట్ను profit by C P into hundred, profit by C P into hundred. So profit ఏంద ఎంత తెలియదు కదా, ప్రాఫిట్ తెలియదు కదా మనకు. Profit by C P into hundred. Profit ఎంత వచ్చింది? ఎయిట్ సిక్స్టీ ఫోర్ వచ్చింది. ప్రాఫిట్ పర్సంటేజ్ తెలియదు, మనం ప్రాఫిట్ పర్సంటేజ్ కనుక్కుంటున్నాం. సో ప్రాఫిట్ ఎంత ఉంది ఇక్కడ? ఎయిట్ సిక్స్టీ ఫోర్ వచ్చింది బై సిపి. ఎంత వ్యాపారం చేసిండు ఇక్కడ? సెవెంటీన్ థౌజండ్ టూ ఎయిటీ వ్యాపారం చేసిండు ఇంటూ హండ్రెడ్. పర్సంటేజ్ ఫైండ్ చేస్తున్నాం కదా, హండ్రెడ్తో మల్టిపుల్ చేయాలి. క్యాన్సిల్ చేయండి, జీరో జీరో క్యాన్సిల్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఎయిట్ సిక్స్టీ ఫోర్ వన్ జా, ఎయిట్ సిక్స్టీ ఫోర్ టూ జా. ఎయిట్ సిక్స్టీ ఫోర్ను డబుల్ చేస్తే ఏమవుతుంది? One thousand seven twenty eight వస్తుంది. సో ఎయిట్ సిక్స్టీ ఫోర్ one జా, ఎయిట్ సిక్స్టీ ఫోర్ టూ జా. నెక్స్ట్ టూ వన్ జా, టూ ఫైవ్ జా. ఎంత శాతం వచ్చిందండి లాభం? ఫైవ్ పర్సెంట్ లాభం వచ్చింది. ఫైవ్ పర్సెంట్ లాభం వచ్చింది. ఎంత కమిషన్ ఎంత కమిషన్ ఎంత శాతం వచ్చింది? ఫైవ్ పర్సెంట్ శాతం వచ్చింది. Okay right, next problem. Second question చూడండి, సింపుల్ క్వశ్చన్. లాభము ఇరవై శాతం అయినా కొన్న వెలను ఏ భిన్నంచే గుణించినా అమ్మిన వెల వస్తుంది. లాభము ఇరవై శాతం అయినా కొన్న వెలను ఏ భిన్నంచే గుణించినా అమ్మిన వెల వస్తుంది. చూద్దాం ఫార్ములా ప్రకారం మనం ఫస్ట్ చూడండి, మనం అమ్మిన వెల ఫైండ్ చేయాలి. చూడండి, అమ్మిన వెల అమ్మిన వెల వస్తుందంటే అమ్మిన వెల ఫైండ్ చేయాలి. సో అమ్మిన వెల is equal, చూడండి ఇక్కడ అమ్మిన వెల ఫైండ్ చేయాలి. అమ్మిన వెల is equal ఏమవుతుందండి ఇక్కడ? Hundred plus profit by hundred into C P into C P. మనం సిపిని ఏ భిన్నంతో గుణించేది మనం క్వశ్చన్ అడుగుతున్నాడు. సిపిని ఏ భిన్నంచే గుణించాలి అని అడుగుతున్నాడు. ఏది రావాలంటే అమ్మిన వెల రావాలంటే చూద్దాం. ఇప్పుడు హండ్రెడ్ ప్లస్ ట్వంటీ గెయిన్ ఎంత? గెయిన్ అంటే profit. Hundred plus twenty by hundred into C P అండి. So one twenty by hundred into C P అండి. ఓకే, కట్ చేద్దాం. ఇప్పుడు క్యాన్సిల్ అవుతుంది, జీరో జీరో క్యాన్సిల్ అవుతుంది. ఇక్కడ టూ సిక్స్ జా టూ ఫైవ్ జా, టూ సిక్స్ జా టూ ఫైవ్ జా ఎంత? సిక్స్ బై ఫైవ్ వచ్చింది కదా answer. So option one is the correct answer అండి. Option one is the correct answer. ఇది ఫార్ములా ప్రకారం. నేను ఫార్ములా ప్రకారం చేయకుండా ట్రిక్తో చేద్దాం, లాజికల్గా ఆలోచన చేద్దాం. చూడండి, లాభం ట్వంటీ పర్సెంట్ వచ్చింది. ఫస్ట్ మనం కాస్ట్ ప్రైస్ ఏమనుకుందాం, ఇక్కడ హండ్రెడ్ అనుకుందాం. ప్రాఫిట్ పర్సెంటేజ్ ఎంత అనుకుందాం అని ట్వంటీ అనుకుందాం. ట్వంటీ పర్సెంట్ వచ్చిందిగా, ట్వంటీ పర్సెంట్ ఇచ్చిండు. అమ్మిన వేల, అమ్మిన వేల కావాలంటే ఏం చేయాలా చూడండి, అమ్మిన వేలకు ఏ భిన్నంచే గుణించాలని అడుగుతున్నాడు. అమ్మిన వేలకు ఏ భిన్నంచే గుణించాలని అడుగుతున్నాడు. చూడండి, మనకి ఆ భిన్నం తెలియదు, ఆ భిన్నం తెలియదు కాబట్టి నేనేమనుకుంటున్నా, ఏ బై బి అనుకుంటున్నా. సో అమ్మిన వేలకు అమ్మిన వేల వస్తుంది అన్నప్పుడు చూడు, కొన్న వేలకు ఏ భిన్నంచే గుణించాలా, కొన్న వేల హండ్రెడ్ కదా, ఏ భిన్నంచే గుణించాలా, ఆ భిన్నం తెలియదు కాబట్టి మనం ఏ బై బి అనుకుంటాం. Is equal ఎంత కమ్మిండు, ట్వంటీ పర్సెంట్ లాభంతో నమ్మిండు, అంటే వందకి ఇరవై శాతం ఎక్కువ అమ్మిండు కదా, ఏమవుతుంది అప్పుడు వంద ఇరవై రూపాయలకు అమ్మిండు, వన్ ట్వంటీ రూపీస్కి అమ్మిండు. అంటే ఇక్కడ ఏమవుతుందండి, hundred into A by B is equal to one twenty rupees అవుతుంది. మొత్తం వందకి ఇరవై రూపాయలు ఎక్కువ అమ్మిండు అంటే కాస్ట్ ప్రైస్ హండ్రెడ్ అనుకుంటే ఇరవై రూపాయలు ట్వంటీ పర్సెంట్ ఎక్కువ అంటే వన్ ట్వంటీ, వన్ ట్వంటీకి అమ్మిండు. సో హండ్రెడ్కి హండ్రెడ్ అనేది కొన్న వేల, కొన్న వేలకి ఏ భిన్నంచే గుణిస్తే అమ్మిన వేల వస్తుంది అన్నాడు. సో అమ్మిన వేల వన్ ట్వంటీ అనుకుందాం. వన్ ట్వంటీ ఎందుకు అనుకుంటాం, ఎందుకంటే ఎందుకైంది అట్లా, హండ్రెడ్ అనుకుంటే ట్వంటీ పర్సెంట్ ఎక్కువ కమ్మిండు, హండ్రెడ్ ప్లస్ ట్వంటీ ఎంత వన్ ట్వంటీ. సో హండ్రెడ్ అనేది కాస్ట్ ప్రైస్, ఏ భిన్నం అనేది ఏ బై బి, భిన్నం తెలియదు కాబట్టి మనం రాసేసుకున్నాం. So A by B is equal one twenty by hundred, zero zero cancel, two six జా టూ ఫైవ్ జా, ఏమైనా అర్థమవుతుందండి, six by five. So A by B is equal ఎంత, భిన్నం ఏంటండి సిక్స్ బై ఫైవ్తో గుణిస్తే మనకు ఆన్సర్ వస్తుంది. So first option is the correct answer. Okay right, ఇలా ఫార్ములా ప్రకారం చేయొచ్చు, ఇలా ట్రిక్ని ఉపయోగించి కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే రైట్, అర్థమైందా? నెక్స్ట్ ప్రాబ్లం, థర్డ్ ప్రాబ్లం చూడండి. సెకండ్ ప్రాబ్లంలో ప్రాఫిట్ ఇచ్చిండు, థర్డ్ ప్రాబ్లంలో లాస్ ఇచ్చిండు. లాస్ ఎంత అండి చూడండి, లాస్ ఎంత ఫార్ములా రాసుకుందామా. ఫస్ట్ లాస్ ఎంత ఇచ్చిండో లాస్ రాసుకుందాం కదా. లాస్ పర్సంటేజ్ ఎంత ఇచ్చిండండి, six and one by four percent. అంటే దీనికి మిక్స్డ్ ఫ్రాక్షన్ ఉంది కదా, ఇంప్రాపర్ ఫ్రాక్షన్లోకి మార్చుకుందాం. ఇంప్రాపర్ ఫ్రాక్షన్లోకి మార్చుకోవాలంటే ఏంది, four six twenty four plus one ఎంత, twenty five by four percent, twenty five by four percent. So ఇక్కడ సెల్లింగ్ ప్రైస్ కావాలి. Selling price is equal, formula ఏమన్నాం ఇక్కడ లాస్ వచ్చింది కదా, hundred minus loss by hundred into C P. ఇది ఎలా అండి, hundred minus loss by C P into hundred. చూడండి, హండ్రెడ్ మైనస్ లాస్ ఎంత? Twenty five by four by hundred into C P. దీన్ని సింప్లిఫై చేద్దామండి. చూడండి, ఫోర్ ఇంటూ హండ్రెడ్ ఎంత? Four hundred. Four hundred minus twenty five ఎంత? Three seventy five. Three seventy five by four into hundred four hundred. Three seventy five by four hundred. Three seventy five by four hundred. అర్థమవుతుందా ఎందుకు ఫోర్ హండ్రెడ్ వచ్చింది? ఫోర్ని కింది డినామినేటర్ని డినామినేటర్ మల్టిపుల్ చేసేసిన. ఓకే రైట్, ఇప్పుడు మనం డివైడ్ చేద్దాం. డివైడ్ చేస్తే ఏమొస్తుంది ఇక్కడ చూడండి, డివైడ్ సింప్లిఫై చేయండి. చూడండి సింప్లిఫై చేయండి, ట్వంటీ ఫైవ్ టేబుల్తో సింప్లిఫై చేయండి. ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీన్ జా, ట్వంటీ ఫైవ్ సిక్స్టీన్ జా. సో ఆన్సర్ ఎంత వచ్చింది ఇక్కడ? ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీన్ జా, ట్వంటీ ఫైవ్ సిక్స్టీన్ జా, ఫిఫ్టీన్ బై సిక్స్టీన్. ఆన్సర్ ఉందా ఆప్షన్స్లో చూడండి, ఆప్షన్ ఆన్సర్ ఉందా? Fifteen by sixteen. Trick ట్రిక్ని ఉపయోగించి చేద్దామండి. ఓకే చూడండి, లాస్ పర్సెంటేజ్ సిపి ఏమనుకుందాం ఇక్కడ? హండ్రెడ్ అనుకుందాం. Same problem. So ఇక్కడ లాస్ వచ్చింది కదా, లాస్ ఎంత వచ్చింది? Six and one by four percent అంటే twenty five by four percent. Okay, C P దేనికి గురించి అలా ఇక్కడ hundred into A by B, భిన్నం తెలియదు కదా, భిన్నం తెలియదు కాబట్టి లాస్ ఎంత వచ్చింది ఇక్కడ? Hundred minus hundred minus twenty five by four. ఎంత కమ్మిండు? Hundred minus twenty five by four కమ్మిండు. Okay, hundred minus twenty five by four కమ్మిండు. Hundred minus twenty five by four అంటే ఎంత? So A by hundred into A by B, already ఇక్కడ చేసినాం కదా, three seventy five by four, three seventy five by four. Okay, three seventy five by four. Understand? Now A by B is equal three seventy five by hundred into four, three seventy five by hundred into four. చూడండి, ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీన్ జా, ట్వంటీ ఫైవ్ ఫోర్ జా. Now fifteen by four four జా sixteen. So fifteen by sixteen is the answer అండి. Okay, so second option is the correct answer. అలా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. ఓకే, అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఫోర్త్ ప్రాబ్లం చూడండి. కొబ్బరికాయలను ఒక్కొక్కటి రూపాయలు ఆరు చొప్పున అమ్మగా ఇరవై శాతం లాభించిన వంద కొబ్బరికాయలు ఎన్ని రూపాయలకు కొన్నాడు? అంటే వంద ఎన్ని రూపాయలకు కొన్నాడు అంటే ఇక్కడ ఏం ఫైండ్ చేయాలా మనం? Cost price find, cost price find చేయాలా. తెలియదు తెలియదు కాబట్టి ఏమనుకుంటున్నామండి? హండ్రెడ్. ఏమనుకున్నాం? హండ్రెడ్ అనుకున్నాం. ఎన్ని కొబ్బరికాయలు ఉన్నాయి ఇక్కడ? ఎన్ని కొబ్బరికాయలు అమ్మిండు? వంద కొబ్బరికాయలు అమ్మిండు. ఎంత ఒక్కొక్కటి అమ్మిండు? ఆరు రూపాయలు ఒకటి అమ్మిండు. ఎంత ఎన్ని వచ్చినాయి తనకి? ఆరు వందల రూపాయలు వచ్చినాయి. అంటే సెల్లింగ్ ప్రైస్ ఎంత అండి ఇక్కడ? ఆరు వందల రూపాయలు. సెల్లింగ్ ప్రైస్ ఎంత? ఆరు వందల రూపాయలు. మళ్ళీ ఇంకో చూడండి, ట్వంటీ పర్సెంట్ లాభించింది అంటే వందకి ఎంత? ట్వంటీ పర్సెంట్ అంటే వందకు ఇరవై రూపాయలు లాభం వచ్చింది. అంటే వందకి ఇరవై రూపాయల లాభంతో నమ్మిండు. వందకి ఇరవై రూపాయల లాభంతో నమ్మినప్పుడు ఎంత కమ్మిండు? మొత్తం హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయినాయి. వందకి ఇరవై రూపాయల లాభంతో నమ్మినప్పుడు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయినాయి. అంటే వందకి ఎంత?
చూడండి, హండ్రెడ్ పర్సెంట్కి ఎంత అంటే యూనిటరీ మెథడ్తోని hundred into six hundred by one twenty, hundred into six hundred by one twenty, zero zero cancel, twelve one జా ట్వెల్వ్ ఫైవ్ జా, so five hundred rupees. So cost price ఎంత అండి? Five hundred rupees. అర్థమైందా? సింపుల్గా చూడండి, మనం ఏం కనుక్కున్నాం ఇక్కడ? సెల్లింగ్ ప్రైస్ అనుకున్నాం, ఆరు వందల రూపాయలు వచ్చింది సెల్లింగ్ ప్రైస్. ఇక్కడ వన్ ట్వంటీ ఎట్లా వచ్చింది? మనం వంద అనుకున్నాం కదా, ఇరవై శాతం లాభంతో అమ్మాడు కాబట్టి వంద ఇరవై, హండ్రెడ్ ప్లస్ ట్వంటీ అంటే వన్ ట్వంటీ, వన్ ట్వంటీకి అమ్మింది అమ్మిన వేల అవుతుంది. దేనికి ఈక్వల్ అది? Six hundred. Okay, one twenty అమ్మిన సిక్స్ హండ్రెడ్కి ఈక్వల్ అయింది. సో హండ్రెడ్ పర్సెంట్కి ఎంత? హండ్రెడ్ పర్సెంట్కి ఎంత అండి? యూనిటరీ మెథడ్తో hundred into six hundred by one twenty, zero zero cancel అయిపోతే ట్వెల్వ్ వన్ జా ట్వెల్వ్ ఫైవ్ జా హండ్రెడ్ ఫైవ్ జా five hundred. So cost price ఎంత? ఫైవ్ హండ్రెడ్. అర్థమైందా? Okay right, next problem. Fifth question చూడండి, ఒక కుర్చీని రూపాయలు మూడు వందల యాభైకి అమ్మడం వల్ల పదహారు అండ్ రెండు బై మూడు శాతం లాభం వచ్చింది. దానికి కొన్న వెల ఎంత? చూడండి, ఇక్కడ ఏమేమి ఇచ్చిన డేటా చూద్దాం. అమ్మడం సెల్లింగ్ ప్రైస్, సెల్లింగ్ ప్రైస్ ఏమి ఇచ్చిండండి? త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చిండు. లాభం ఇచ్చిండు, ఇక్కడ ఏంది లాభం? ప్రాఫిట్ పర్సెంట్ ఎంత ఇచ్చిండు? Sixteen and two by three ఇచ్చిండు. సో ఇది మిక్స్డ్ ఫ్రాక్షన్, మిశ్రమ భిన్నం. నేను ఇంప్రాపర్ ఫ్రాక్షన్లోకి మార్చుకుందాం. పదహారు నలభై ఎనిమిది ప్లస్ రెండు fifty, fifty by three percentage, fifty by three percentage. Okay, sixteen three forty eight, forty eight plus two fifty, fifty by three. ఇది ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అండి, అపక్రమ భిన్నం. సో ఫార్ములా ప్రకారం చేస్తే చూడండి, కొన్న వెల కనుక్కోవాలి కదా, సిపి, సిపి కనుక్కోవాలి. సిపి ఫార్ములా ఏంటండి? Hundred by hundred by hundred plus G అంటే gain, okay, into hundred, sorry into S P అండి, ఇంటి ఇంటూ ఎస్పి, ఇంటూ ఎస్పి. ఈ ఫార్ములా లేకపోతే ఇప్పుడు సబ్స్టిట్యూట్ చేసేద్దాం. So hundred by hundred plus G అంటే hundred plus fifty by three, S P ఎంత ఉన్నదండి? Three fifty selling price. చూడండి, త్రీ హండ్రెడ్ జా, చూడండి ఇక్కడ three into hundred three hundred, three hundred plus fifty ఎంత? Three fifty. ఈ త్రీ అనేది పైకి పోతా అండి, three hundred by three fifty into three fifty, three fifty three fifty cancel అయిపోతే ఏం మిగిలింది ఇక్కడ? Three hundred rupees. So three hundred is the answer అండి. అర్థమైంది ఇక్కడ? దీన్ని ఫస్ట్ సింప్లిఫై చేసుకోండి. Three into hundred three hundred, three hundred plus fifty ఎంత? Three fifty. Okay, ఈ త్రీ డినామినేటర్లు ఉంది కదా, దీన్ని న్యూమినేటర్కి వెళ్ళిపోతుంది. So three into hundred three hundred into three fifty, three fifty three fifty cancel అయిపోతే ఏం మిగులుతుందండి? Three hundred. ఇది ఏంది ఫార్ములా ప్రకారం, ఇది ఫార్ములా ప్రకారం అండి.
సో ట్రిక్ను ఉపయోగించి చేద్దాం ఇప్పుడు. ఇదే రెండవ పద్ధతితో చేస్తే ట్రిక్ ట్రిక్ను ఉపయోగించి చూడండి, ప్రాఫిట్ పర్సంటేజ్ తీసుకుందాం. ఫిఫ్టీ బై త్రీ, దీన్ని మనం fifty by three into percentage అంటే ఎంత అంటే వన్ బై హండ్రెడ్ రాసుకోవచ్చు కదా. సో ఫిఫ్టీ వన్ జా ఫిఫ్టీ టూ జా ఏమొచ్చిందండి ఇక్కడ వన్ బై సిక్స్, త్రీ టూ జా సిక్స్, ఎంత వచ్చిందండి వన్ బై సిక్స్. అంటే sixteen and two by three percent అంటే ఎంత, వన్ బై సిక్స్. చూడండి ప్రాఫిట్ వచ్చింది కదా, ప్రాఫిట్ వచ్చినప్పుడు ఏడ్ చేయండి. సిక్స్ ప్లస్ వన్ ఎంత, సెవెన్. సెవెన్ యూనిట్స్ కమ్మిండండి. ఎంత కమ్మిండు, సెవెన్ యూనిట్స్ కమ్మిండు. అంటే అమ్మకం వేలు ఎంత ఉంది ఇక్కడ, త్రీ ఫిఫ్టీ రూపీస్. ఓకే, ఇది సిపి అవుతుంది, ఇది ప్రాఫిట్ అవుతుంది అండి. Okay, C P profit seven plus six plus one అంటే సెవెన్ యూనిట్స్కు త్రీ ఫిఫ్టీ రూపీస్ అవుతాయి. అమ్మిండు కదా, ఇది అమ్మకం వేల, selling price. Next six units మనకు కావాల్సింది ఏంది, కొన్న వెల. సో సిక్స్ యూనిట్స్కి ఎంత, సిక్స్ యూనిట్స్కి ఎంత, యూనిటరీ మెథడ్తో చేద్దాం. యూనిటరీ మెథడ్ యూజ్ చేయండి ఇక్కడ six into three fifty by seven. Okay, seven one జా సెవెన్ ఫైవ్ జా thirty five seven zero zero. Multiple చేయండి, six zero zero six five జా థర్టీ, త్రీ హండ్రెడ్ రూపీస్ వచ్చింది. Three hundred rupees same answer. Okay, ట్రిక్తో చేసిన వచ్చింది, ఫార్ములా ప్రకారం చేసినా కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఓకే, ఏ ఏ మెథడ్తోనైనా చేయొచ్చు. అండర్స్టాండ్, అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ మరికొన్ని ప్రాబ్లంతో నెక్స్ట్ క్లాస్ కలుద్దాం. Okay, thank you. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.